ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా, అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమయ సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున ఉగాది అనగా యుగాది, అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆ లో ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క విశ్వావసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ, అంతర్దశలు కానీ, విదశల ద్వారా కానీ, అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అను వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈరోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగాత్ రోగనాశనం అంటే యోగాలు మనకి ఇరవై ఏడు యోగాలు ఉంటాయి. నక్షత్రాలు ఇరవై ఏడు ఎట్లాగో యోగాలు కూడా ఇరవై ఏడు ఉంటాయి. నక్షత్రానికి యోగానికి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ యోగం ద్వారా మనలో ఉన్నటువంటి సమస్త రోగాలు కూడా పటాపంచలైపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాము. అట్లాగే చివరిగా మరి కరణాత్ కార్యసిద్ధిస్తూ మనకి మొత్తం మీద పదకొండు కరణాలు ఉంటాయి. మరి ఈ కరణాలను తెలుసుకోవడం ద్వారా ఈరోజు ఏ కరణం మంచిదా చెడుదా అని తెలుసుకోవడం ద్వారా సమస్త కార్యాలు ఆ రోజున ఫలప్రాప్తి, ఫలసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా పంచాంగ శ్రవణం వినడం ద్వారా, ఒకప్పుడు ఉగాది రోజున చెప్పేటటువంటి పంచాంగ శ్రవణం అంటే రాసులే కాదు, ఆ ఈ యొక్క ఉగాది రోజున పంచాంగ శ్రవణం ద్వారా మరి ఈ సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు పడతాయి, అట్లాగే మనదంతా కూడా సస్యశ్యామలమైనటువంటి పంట పొలాలు, అట్లాగే వ్యవసాయ ఆధారిత భూప్రదేశంలో మనం ఉన్నాం కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా చక్కగా తెలియజేసేవాళ్ళు రాజాది నవనాయకులు. అంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఏ ఎవరు రాజు, ఎవరు మంత్రి, ఎవరు సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి రోజు. మరి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా ఆదివారం అవటం ద్వారా ఆదివారానికి గ్రహరాజైనటువంటి రవి రాజు కాబట్టి రాజుగా ఆయనకే పోర్ట్ఫోలియో వచ్చింది. రాజుగారికి ఈసారి నాలుగు రకాలైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఇచ్చి ఉన్నారు ఆ అంతరిక్షం. అది ముఖ్యంగా రాజుగారు ఆయనే, సైన్యాధిపతి, మరి దేశాలని ప్రపంచాల్ని కాపాడేటటువంటి ఆ ఆధిపత్యం కూడా రాజుగారైనటువంటి రవికే ఇచ్చారు. అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, వర్షాలు ఏ విధంగా పడతాయి అనేటటువంటిది, అట్లాగే అర్ఘ్యాధిపతి ఏ విధమైనటువంటి పంటలు పండేటటువంటి అవకాశం, ఇవన్నీ కూడా ఆ రాజుగారైనటువంటి రవికి ఇచ్చి ఉన్నారు. అట్లాగే మంత్రిగా సౌమ్యుడైనటువంటి ఎటువంటి దోషము లేనటువంటి చంద్రుడికి ఇచ్చి ఉన్నారు. కాబట్టి చాలా వరకు చక్కటి సలహాల ద్వారా రాజుగారు పరిపాలించేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా రసాధిపతి శనియే ఉన్నాడు, సస్యాధిపతి గురుడే ఉన్నాడు, నీరసాధిపతి బుధుడు, అట్లాగే ధాన్యాధిపతి కుజుడే ఉన్నాడు. కాబట్టి ఎర్రని పంట పొలాల ద్వారా మనకి చక్కటి ధాన్యాలు లభిస్తాయి. కాకపోతే రాజుగారు కొన్నిటికి ఉండటం వలన కొన్ని రేట్లు పెరిగేటటువంటి, ధరలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎన్నో విధాలుగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాస్య రాసుల వారందరికీ కూడా ముఖ్యంగా నాలుగు గ్రహాల చేత పరిపాలింపబడుతూ ఉంటారు. ఎందుకంటే వీటిల్ని ఔటర్ ప్లానెట్స్ అంటారు. అట్లాగే ఇవి చాలా లాంగివిటీ కలిగినటువంటి రోజుల్ని, నెలల్ని, సంవత్సరాల్ని పరిపాలిస్తాయి కాబట్టి వారిచ్చేటటువంటి ఫలితాలు కూడా చాలా నిదానంగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క సంవత్సర ఫలితాలను తెలుసుకునేటటువంటి విధి విశేషంలో ఏ ఏ రాశుల వారికి గురుడు ఎక్కడున్నాడు, ఆయన ఎప్పుడు వక్రించి ఉన్నాడు, అట్లాగే శని ఏ రాశిలోకి మారుతున్నాడు, ఆయన ఏ నక్షత్రంలో ఉంటున్నాడు, అట్లాగే రాహువు ఏ ఎప్పుడు మారుతున్నాడు, ఏ రాశిలోకి మారుతున్నాడు, కేతువు ఏ విధంగా మారుతున్నాడు, అంటే గురు, శని, రాహు, కేతువుల యొక్క రాసుల యొక్క మారటము, నక్షత్రాలు వారు ఏ నక్షత్రాల్లో ఉంటే ఆ నక్షత్రాలకు సంబంధించిన ఆధిపత్య పోర్ట్ఫోలియోస్ని వారు ఆ రాసులకి ప్రసాదిస్తారు. కాబట్టి మరి ఎప్పుడెప్పుడు వారు మారుతారు, అట్లాగే ఏ ఏ రాసుల వారికి ఏ విధమైనటువంటి సుఖ సౌఖ్యాలు ఉంటాయి, వ్యాపార అభివృద్ధి ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి కావలసినటువంటి శుభకరమైనటువంటి విషయాలన్నీ కూడా మరి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో యుగాది సందర్భంగా మనం ద్వాదశ రాశి ఫలితాల్ని తెలుసుకుందాము. అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నామ సంవత్సరంలో మర్చిపోకుండా ఇప్పటి నుంచి మనసులో సంకల్పించుకోండి. ఉగాది అంటే గొప్ప పండగ. నూతన వస్త్రాలను పొద్దున్నే ధరించటం, స్నాన సంధ్యా స్నానాలు పూజలు చేసుకొని, అట్లాగే చక్కగా తిలకధారణ కంపల్సరీ చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. తిలకధారణ వలన ఆయుష్ పెరుగుతుంది, అవతల వ్యక్తులు వశీకరణం అవుతారు. అంటే మనకి శుభకరమైనటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వివాహం కానివారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కుంకుమ ధారణ వలన పొందేటటువంటి లాభాలు అన్నీ ఇన్ని కాదు. కుంకుమ ధారణ లేకపోవటం వలన మనలో ఉన్నటువంటి షట్చక్రాలన్నీ కూడా నిద్రావస్థలోనే ఉండి చక్క చైతన్యం అనేటటువంటిది జరగదు. ఆజ్ఞాచక్రంలో ఎప్పుడైతే మనం తిలకధారణ, దాన్ని బొట్టు అంటారు, స్త్రీలే కాదండి పురుషులు అందరూ కూడా ధరించగలిగితే గనక చిన్నదో పెద్దదో, ఎరుపుదో తెలుపుదో గ్రీన్దో ఎవరికి నచ్చిన కలరు వారు కంపల్సరీ తిలకధారణ చెయ్యండి. ఇది మన సనాతన ధర్మంలో తిలకధారణ అనేటటువంటిది ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఆజ్ఞాచక్రం, ముఖానికి సంబంధించినటువంటి ఆజ్ఞాచక్రంలో అమ్మవారికి మనం పెడుతున్నటువంటి ప్రసాదంగా భావించండి. ఉదయాన్నే బొట్టు పెట్టిన వాళ్ళు మళ్ళీ స్నానం చేసేంత వరకు కూడా ఆ బొట్టు అట్లాగే ఉంటుంది. కాబట్టి బొట్టు పెట్టడం అలవాటు చేసుకోండి. ప్రతి ఇంట్లో కూడా మగవారు తప్పనిసరిగా బయటికి వెళ్ళేటప్పుడు ఉదయంలో ఆఫీసు వ్యక్తులైనా సరే, ఉద్యోగానికి వెళ్ళేవారు, లేకపోతే వ్యాపారస్తులైనా సరే, లేదా ఇంట్లో తమ పనులు చేసుకునే మగవారైనా సరే ముందు దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క పూట మీరు దీపారాధన మీకు తోచినటువంటి ఆవు నెయ్యో, నువ్వుల నూనె, కొబ్బరి నూనె మీ గ్రహస్థితిని అనుసు అనుసరించి చక్కగా చేయండి. దాని ద్వారా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్త్రీలు తర్వాత చేసే వాళ్ళ దీపారాధనలు పూజలు వారు చేసుకుంటారు. మగవారు మాత్రం దీపారాధన చేసుకొని భగవంతుడి నమస్కారం చేసుకొని బయటికి వెళ్తే ఆ ఇల్లు ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు అంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, అశౌచాలు కలగకుండా ఉంటాయని శాస్త్రం నిర్దేశించింది. కాబట్టి తప్పకుండా దీపారాధన చేయండి. ముందు అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా, నిర్మలత్వంగా, నిర్భయంగా, ధైర్యంగా, ఎటువంటి మనసులో అసూయ, ఈర్ష్య, ద్వేషాలు లేకుండా చక్కగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. దాని ద్వారా గ్రహస్థితుల్లో ఎంత లోపాలున్నా కూడా ఆ గ్రహాలన్నీ కూడా మీకు దాసోహం అవుతాయి. మన యొక్క మనసే మన యొక్క గ్రహస్థితి అని అందరూ తెలుసుకోవడం చాలా ఉత్తమం. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి.
మకర రాశి వారందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా ఈ మకర రాశి వారికి మరి గురుడు మే పద్నాలుగు వరకు కూడా పంచమ స్థానంలో చాలా ఉన్నతంగా ఉంటూ వారికి చక్కటి గురుబలాన్ని ప్రసాదించి మరి ప్రేమ వ్యవహారాల యందు కొంత ఇబ్బందులను కలుగజేసినప్పటికీ కూడా కుటుంబ వాతావరణంలో అనుకున్న కార్యాలయందు కొంత వివాహం జరిగిన వాళ్ళు కొంతమంది ఉండవచ్చు, లేకపోతే వివాహ ఆటంకాలు కలిగిన వాళ్ళు ఉండవచ్చు. ఎందుకంటే ఇటు మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం మార్చి ముప్పై వరకు ఉంది కాబట్టి కుటుంబంలో ఒప్పుకోకపోవటం, లేకపోతే వీరి యొక్క ఆరోగ్యం సహకరించకపోవటం, వీరికి వృత్తి ఉద్యోగ విషయంలో సరైనటువంటి స్థితి లేకపోవటం వలన వివాహ ప్రతిబంధకాలు కలగటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, జరిగినాయి. సరే, మే పదిహేను తర్వాత వీరికి గురువు అనేటటువంటి వాడు ఆరో భావంలోకి వచ్చినప్పుడు వీరి యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. అట్లాగే బంధుమిత్రాదులు కానీ కొత్తగా పరిచయమైన వారితో కానీ మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే వారు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. మీ మీద లేనిపోని ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితులు, అవసరం లేని వాగ్వాదనలు, మీ యొక్క జ్ఞానాన్ని పరీక్షించేటటువంటి వారు కూడా మీకు ఎదురుపడేటటువంటి అవకాశం కలుగుతుంది. అట్లాగే మీరు చేసేటటువంటి వృత్తిలో కూడా కొన్ని మార్పులు జరిగి ఆ వృత్తిలోంచి తీసేయటం, లేకపోతే అదే అదే వృత్తిలో మీరు ఎదుగుదాం అనుకున్న ఇంతకాలం ప్రయత్నం చేసి అరే ఛాన్స్ వస్తోంది మనకి అనుకునే లోపలే మరి ఈ గురుడు మారిపోవటం ద్వారా ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి వారు ఎవరైతే అక్కడ ఉంటారో వారికి వృత్తిలో మార్పులు జరగటం, కొంతమంది స్వదేశానికి తిరిగి రావటం, లేకపోతే కొంతమంది అక్కడే ఇంకా ఏదో వృత్తిలో వృద్ధి జరుగుతుంది, నేను అనుకున్న వృత్తిలో కంపల్సరీ ఈ యొక్క సేవక వృత్తి నాకు ఎదురవుతుంది, లేకపోతే వ్యాపారంలో ఎక్కడో ఒకరు నాకు వ్యాపారంలో పెట్టుబడులు ధనపరంగా లభిస్తాయి, తెలిసిన వాళ్ళు ఇస్తారు, ఇట్లా, లేకపోతే తండ్రి పెట్టుబడి పెడతాడు అప్పు చేసైనా, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతో వీరు జీవిస్తూ ఉంటారు. కానీ అది కొంత ఇబ్బందికరంగానే మకర రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వారికి మరి అక్టోబరు మే పద్ పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు ఈ విధంగా ఉంటే, అక్టోబర్ పద్దెనిమిది తర్వాత సంవత్సరాంతం వరకు కూడా ఈ మకర రాశి వారికి గురుడు సప్తమ భావంలోకి వస్తాడు, ఉచ్చస్థితిని పొందుతాడు. అంటే వీరు అనుకున్న మానసిక సంకల్ప సిద్ధి, పెట్టిన పెట్టుబడులు, వ్యాపారంలో ఎవరైతే పెట్టుబడులు పెట్టారో ఆ విషయాలలో వీరికి చక్కటి అనుకూలమైనటువంటి ధనాదాయం లభిస్తుంది. చక్కటి గృహపరమైనటువంటి విషయాల్లో కొన్ని మార్పులు చేర్పులు తీసుకుంటారు. ఆదాయం గృహం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవడానికి చూస్తారు. అట్లాగే దూర ప్రయాణాలు, అట్లాగే ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళటానికి ప్రణాళికలు రెడీ చేసుకుంటారు. ఆహ్లాదాన్ని అనుభవించే గృహంలో ఆహ్లాదాన్ని అనుభవిస్తారు. సరైనటువంటి ఆ మానసిక సంకల్ప సిద్ధి కలుగుతుంది. అట్లాగే ఈ యొక్క మకర రాశి వారికి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏలినాటి శని చివరి భాగం కూడా అయిపోయి మార్చి ముప్పై నుండి కూడా మూడవ స్థానంలోకి ఈ శని భగవానుడు వెళ్ళటం ద్వారా వీరికి కొంత మార్పు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు శనిగ్రహ అనుగ్రహం వలన కలుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క శనిగ్రహ అనుగ్రహం వలన వీరికి కొంత సంతాన యోగము, అట్లాగే వీరికి ఉండటం ద్వారా ఉన్నతమైనటువంటి అంటే విదేశాలకి ఉద్యోగం ద్వారా వెళ్ళి కొత్త ప్రదేశంలో నివసించేటటువంటి అవకాశం శని భగవానుడు ఇస్తున్నాడు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగలేదు. అయితే ఇప్పుడు మకర రాశి వారికి మూడులో అనుకూలంగా ఉన్నటువంటి రాహువు అట్లాగే ఇప్పుడు రెండులోకి వచ్చి ధనపరంగా కొంత అబ్స్టాకిల్స్ అట్లాగే ఫ్లక్చుయేషన్స్ కలుగజేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి కేతువు వీరిని కొంత తండ్రికి దూరం చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే పిత్రార్జితం నష్టపోయే అవకాశం ఉంటుంది. వీరికి ఒక్కోసారి అకస్మాత్తుగా ప్రేమ వ్యవహారాలు, మకర రాశిలో ఎవరైనా ప్రేమ వ్యవహారాలు జరుపుతున్న వాళ్ళకి అవతల వ్యక్తి యొక్క నిరాకరణ వలన వీరికి అఘాయిత్యం చేసుకునేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అంటే మతి స్థిమితం అనేది తప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కంపల్సరీ కేతుగ్రహానికి సంబంధించినటువంటి దానాలు ఇవ్వండి, గుర్రానికి ఉరవలు తినిపించండి, లేకపోతే ఉలవలు భూమిలో పాతి పెడితే కనుక దాంట్లోంచి వచ్చే గరికతో చక్కగా గణపతికి నిత్యము అర్చన చేసుకోండి. లేదా ప్రతి ఆదివారము ఆ యొక్క గణపతికి ఆరాధన చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి మానసిక అప్రశాంతతలు, ఆ మానసికంగా కలిగే కొన్ని వైవిధ్యమైనటువంటి ఆలోచనల ద్వారా వీరికి కొన్ని నష్టాలు, ఇబ్బందులు, ఆటంకాలు లేకుండా ఆ గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ గురు సంచారము, శని సంచారము కొంతవరకు వీరికి ఆర్థికంగా, వృత్తిపరంగా విదేశాల్లో నివసించే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులనే చెప్పుకోవాలి. కాబట్టి మకర రాశి వారు ఒక్క కేతువుకి సంబంధించినటువంటి హోమాలు, కేతువుకి సంబంధించిన గణపతి హోమాలు, కేతువుకి సంబంధించినటువంటి దానాలు, ధర్మాలు ఇలాంటివి చేసుకుంటూ ఉండండి. ఎట్లా పడితే అట్లా మాట్లాడకుండా తండ్రితో అనుకూలంగా మాట్లాడితే తండ్రి యొక్క ఆశీర్వచనం మీకు దొరుకుతుంది. ఓం శ్రీమాత్రే నమః.